పుట్టింటి వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చింది అంటే ఆడవాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందో అని మీనా ఈ సీరియల్ అయితే చూపించిందనమాట. మామూలుగా అయితే అత్తగారింట్లో అంటే ప్రభావతి బాలుని తక్కువ చేసి మాట్లాడిన లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది మీనా ఎప్పటికప్పుడు, నా భర్త గ్రేట్ అన్నట్టుగా. అయితే ఇప్పుడు శివ అబద్ధం చెప్పిన విషయంలో బాలు ఇలాంటి తప్పు చేసుండడు, ఊరికనే ఎందుకు కొడతాడు, ఏదో ఒక బలమైన కారణం ఉండుంటుంది, నా తమ్ముడిని అన్ని విషయాల్లో వెనకేసుకుని వచ్చిన వాడు, వాళ్ళ అమ్మని కూడా ఎదిరించిన వాడు ఇప్పుడు శివాని కొట్టాడు అంటే ఏదో కారణం ఉంటుంది అని ఆ దిశగా ఆలోచించకుండా తన తమ్ముడు చెప్పిన మాటలే విని బాలుని పోయి నిలదీస్తుంది. బాలు ఏంటి మీనా గురించి, మీనా కుటుంబం గురించి ఆలోచించి అసలు విషయం చెప్పడనమాట, తట్టుకోలేరు వాళ్ళు అని. అంటే అబ్బాయి దొంగతనం చేసిన విషయం, ఈ విషయం కానీ ప్రభావతికి తెలిస్తే ఇంకా నానా రచ్చ చేస్తుంది అని. అయితే మీనా ఏంటి ఎంత అడిగినా చెప్పడం లేదని, మా బతుకులు చిన్నవి కదా మీరు అందుకే ఇలా చేస్తున్నారు అన్నట్టు అక్కడ నుంచి అలిగి వెళ్ళిపోయి ఏకంగా సత్యంతో చెప్తుందనమాట. సత్యం కూడా అడుగుతాడు, ఎందుకు కొట్టావురా వాడిని, ఏమైంది అసలు, ఏంటో కారణం చెప్పు అంటే చెప్పడనమాట. బయట చెప్పని వాడు ఇంట్లో ఎలా చెప్తాడో, అందులో ప్రభావతి ముందర అసలు చెప్పడు. అయితే ఈ శృతి గమ్ముగా ఉండొచ్చు కదా, ఉండదు. ఇలాంటి ఇవన్నీ క్రిమినల్ కేసులు అవుతాయి, పోలీస్ కేసు పెడతారు, నేనైతే అలాగే చేసిన దాన్ని అనడంతో, నేను నిజంగా క్రిమినల్గానే అయి ఉంటే మీ అందరి మీద, మీ అందరు కలిసి నా మీద పోలీస్ కేసు పెట్టాల్సిందే, మీరు అందరు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు అంటే ఇక మీనాకు బాగా కోపం అయిపోతుంది. తన తమ్ముడు నా స్థితిలో చూడలేకపోతుంది అనమాట. చెయ్యి చేసి వాడేదో ఇంకా మంచోడు అనుకుంటుంది, ఎగ్జామ్స్ టైంలో ఇలా చేశాడు, వాడు ఎగ్జామ్స్ రాయడానికి కూడా లేదు అని. ఆఖరికి మనోజు, రవి వీళ్ళందరూ కూడా బాలునే తప్పు పడతారనమాట. బాలు ఎక్కడ నిజం చెప్తే వాళ్ళు బాధపడాల్సి వస్తుంది, ఇంకా జీవితాంతం మీనా అని మా అమ్మ తిడుతూనే ఉంటుంది ఆ నింద అని ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా శివ చేసిన విషయం గురించి అయితే చెప్పడు. వాడు ఏం చేశాడు అంటాడే కానీ అసలు విషయం చెప్పడనమాట. ఫ్రెండ్స్, శివ విషయంలో బాలు చేసింది కరెక్టేనా? మీనా ఇప్పుడు బాలుని తప్పు పడుతుంది, మీనా కూడా కరెక్టా కాదా? మూడు విషయంలో మీనా అసలు విషయం తెలియక ఇలా మాట్లాడడం కరెక్టే, కానీ భర్తను కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీనాదే కదా. మీరేమంటారు ఫ్రెండ్స్? ఒక కామెంట్ చేయండి.